ఓం శ్రీ పరమాత్మనే నమః. శత్రుదమనుడు ఆజానుబాహువు అయిన రఘురాముడు శంఖారావములతో భేరీనాదములతో లంకపై దాడికి సన్నద్ధమాయెను. రాక్షసరాజైన రావణుడు ఆ భేరీధ్వనులను విని మంత్రుల వైపు తేరిపార జూచెను. లోకములను పీడించువాడు క్రూరుడు అయిన రావణుడు మంత్రులందరినీ మందలించుచు ఇట్లు నుడివెను. శ్రీరాముని పరాక్రమమును గూర్చియు అతని సేనా పరివారములను గురించియు సాగరమును దాటి వచ్చిన విషయమును అందరూ తెలుసుకొంటిరి. మీరును పరాక్రమశాలురు అని నేను ఎరుగుదును. రాముని బలపరాక్రమములను ఎరింగియు ఒకరి ముఖమును మరియొకరు నిరుత్సాహముతో చూచుకొనుచు మౌనముగా ఉంటిరేలా? రావణుడు ఇట్లు ఆక్షేపించుచు పలికిన మాటలు విన్న రావణుని పినతాతయగు మాల్యవంతుడు ఇట్లు పలికెను. మహారాజా, పదునాలుగు విద్యలయందు ఆరితేరినవాడు, నీతి శాస్త్రమును అనుసరించువాడు అయిన రాజు మాత్రమే శత్రువులను అదుపు చేయగలడు.
చిరకాలము సకల ఐశ్వర్యములను అనుభవింపగలడు. రాజు సమయానుకూలముగా దేశకాల పరిస్థితులను అనుసరించి శత్రువులతో సంధిని లేదా యుద్ధమును నడుపవలెను. అదే సమయమున తన పక్షమున గల బలములను వృద్ధి చేసుకొనవలెను. అట్టి ప్రభువు మాత్రమే ఐశ్వర్యములతో పరిపాలన సాగించగలడు. శత్రు బలముల కంటే తన బలము తక్కువ ఉన్నప్పుడు లేదా శత్రు బలములతో సమానముగా ఉన్నను ఆ రాజు శత్రువులతో సంధి చేసుకొనుటయే మేలు. ఒకవేళ శత్రు బలములు కంటే తన బలములు అధికముగా ఉన్నప్పుడు శత్రువును ఏ విధముగా ఉపేక్షింపరాదు. అందువలన రావణ, ఫలవంతుడైన శ్రీరామునితో ఇప్పుడు సంధి చేసుకొనుటయే మేలు. ఆ ప్రభువు సీతాదేవి కొరకే దండెత్తి వచ్చెను. ఆ సాధ్విని ఆ రామునకు అప్పగించుటయే మనకు శ్రేయస్కరము. సమస్తమైన దేవతలు, ఋషులు, గంధర్వులు శ్రీరాముని విజయమునే కోరుచున్నారు. కావున బలవంతుడైన ఆ రఘువీరునితో విరోధము పెట్టుకోవద్దు. సర్వజ్ఞుడైన బ్రహ్మదేవుడు దేవతలను, రాక్షసులను, రెండు పక్షముల వారిని సృజించెను. ధర్మము సురలగు దేవతలను ఆశ్రయించును. అధర్మము రాక్షసులను ఆశ్రయించును. మంచి స్వభావము గల దేవతల పక్షాన ధర్మము నిలుచును.
దుష్ట స్వభావము గల అసురుల పక్షము అధర్మము వహించును. కృతయుగమున ధర్మము వృద్ధి చెందును. కలియుగమున అధర్మము పెల్లుబుకును. సమస్త లోకములను జయింపవలెను అనే కోరికతో నీవు ధర్మమును అణిచిపెట్టితివి, అధర్మమును తలకెత్తుకొంటివి. సీతాపహరణమును అధర్మమునకు పాల్పడితివి. ఈ సమయములో ధర్మమే అధికముగా ఉన్నది. ధర్మము పక్షము వహించిన శ్రీరాముడు ఈ సమయములో బలవంతుడు. విచక్షణను కోల్పోయినందున అధర్మము తలకెత్తుకొంటివి కావున మనలను ఆ అధర్మము కబలించి వేయుచున్నది. ఋషీశ్వరులు అగ్నిదేవుని వలె తేజోమూర్తులు. అట్టి మహాత్ములకును నీవు భయమును పుట్టించితివి. ఆ ఋషుల యొక్క ప్రభావము అగ్ని జ్వాలల వలె నిన్ను దహించి వేసెను. బ్రాహ్మణోత్తములైన ఋషీశ్వరులు అగ్నిష్టోమము ప్రముఖములైన యజ్ఞములను నిత్యము ఆచరించుచుందురు. ఆ పవిత్రాత్ములు ధర్మనిరతులై ఉందురు. వేదమంత్రములు పఠించుచు యజ్ఞాగ్నియందు హోమములను చేయుచుందురు. అందువలన ఆ అగ్నిజ్వాలలు గ్రీష్మ ఋతువు నందు మేఘముల వలె మిమ్మలను దహించి వేసెను. రాక్షసులందరూ చల్లా చెదురైపోవుదురు.
దేవదానవ యక్షుల వలన మరణము లేకుండా నీవు వరములను పొంది ఉంటివి. కాని మనుష్యులు మున్నగు వారి వలన నీవే వధ్యుడవు. ఇప్పుడు మహాబలశాలులు పరాక్రము గలవారు అయిన నర వానర భల్లూక గోలాంగూల యోధులు లంకను చుట్టి ముట్టి ఉన్నారు. మరియు ఆకాశమునందును భూమిపైనను భయంకరములైన ఉత్పాతములు కనబడుచున్నవి. వినాశము తప్పదని కనబడుచున్నది. గుర్రములు ఏనుగులు కన్నీరు గార్చుచు గగ్గోలు పెట్టుచున్నవి. క్రూర మృగములు గుంపులు గుంపులుగా లంకలో ప్రవేశించుచున్నవి. అవి మాత్రమే కాదు, అనేకములైన దుష్ట శకునములు కనపట్టుచున్నవి. భయంకరుడు, వికృతములైన అంగములు గలవాడు, కర్కశముగా ఉన్నవాడు, ఎరుపు గోరోచన వర్ణములు కలిగినవాడు అయిన యముడు సాయం ప్రాంత కాలములయందు లంకలో గృహములయందు పరికించి చూచుచున్నట్లు గోచరిస్తున్నది. మన మీదకి దండెత్తి వచ్చిన ఆ వీరుడు నరుని రూపములో నారాయణుడే. సముద్రముపై సేతువును నిర్మించిన ఆ పరాక్రమశాలి మానవ మాత్రుడు కాదు. అందువలన రావణ, ఆ నరేంద్రునితో సంధి చేసుకొనుము. నీవు కర్తవ్యమును నిర్ణయించుకొని భవిష్యత్తును తగినట్లుగా సీతను అప్పగించుటయే ఇప్పుడున్న పరిస్థితులలో శ్రేయస్కరము. మంత్రులలో శ్రేష్ఠుడు రావణుని మాల్యవంతుడు రావణునకు ఇట్లు తన అభిప్రాయములను తెలపగా రావణును క్రోధముతో ఊగిపోయెను. నొసట బొమముడి వైచి అసహనముతో కండ్లు కనుగ్రుడ్లు త్రిప్పుచూ మాల్యవంతునితో ఇట్లు వచించెను. మాల్యవంతా, నీవు శత్రుపక్షము వహించిన వానివలే పరుష వచనములు పలికితివి. రాముడు తన తండ్రిచే వనములకు పంపబడినాడు. చెట్లపై తిరుగుచూ కాయా కసురులను తినుచూ బ్రతుకుచుండెడి వానరులను ఆశ్రయించినాడు. నీవు తనని సమర్థునిగా ఎట్లు భావించుచున్నావు? మిక్కిలి పరాక్రమశాలిని, రాక్షసులకు రాజుని, దేవతలను కూడా గడగడలాడించి తిని అట్టి నన్ను రాముని కంటే దుర్బలునిగా ఎట్లు తలంచుచున్నావు? నీవు నాతో మాటలాడుట విధమును నీవు శత్రుపక్షము వహించువానివలే నాకు సంశయము కలుగుచున్నది. శత్రువుల ప్రోత్సాహముతో నువ్విక్కడ మాటలాడుచుంటివి. లేదంటే ఎవరైనా తన ప్రభువుతో ఇట్లు పరుషముగా మాట్లాడునా? ఆ రామునకు భయపడి దండక వనము నుండి తీసుకుని వచ్చిన సీతను ఎట్లు అప్పగింతును? శ్రీరామునకు లక్ష్మణుడు, సుగ్రీవుడు, కోట్ల కొలది వానరులు తోడుగా ఉన్నను ఆ రఘురాముని సపరివారముగా నిహతుని గావింతును. దానిని నువ్వే చూడగలవు అని రావణుడు మాల్యవంతునితో పలికెను.
నా శరీరము రెండు ముక్కలైనను నేను ఎవ్వరికి లొంగను. ఇది నా సహజ గుణము. నా దృష్టిలో సముద్రము ఒక పిల్ల కాలువ వంటిది. రాముడు కాకతాళీయముగా దానిపై సేతువును నిర్మించి ఇచ్చటకు వచ్చుటలో ఆశ్చర్యపడవలసినది ఏమున్నది? రాముడు లంకకు వచ్చినా అతడు ప్రాణములతో మరలి పోజాలడు. ఇదియే నా ప్రతిజ్ఞ అని రావణుడు క్రుద్ధుడై అహంకారముతో మాల్యవంతునితో ఇటుల పలికెను. మాల్యవంతుడు తనను కోపముతో పలికిన మాటలను విని చిన్నబుచ్చుకొని ప్రత్యుత్తరమీయక మౌనము వహించెను. మాల్యవంతుడు రావణునకు జయము కలుగుగాక అని ఆశీర్వదించి అనుమతితో ఇంటికి వెళ్ళిపోయెను. రావణుడు తన మంత్రులతో బాగుగా ఆలోచించి లంకకు చక్కని రక్షణ వ్యవస్థను నియమించెను. లంకకు తూర్పు ద్వారమున ప్రహస్తుని సేనలతో నియమించెను. మహావీరులైన మహాపార్శ్యుడు, మహోదరుడు అను రాక్షస వీరులను దక్షిణ దిశయందు సేనలతో నిలిపెను. మహామాయావి రాక్షస యోధులు గల మహాసేనములతో పరివృతుడు అయిన రావణుని కుమారుడగు ఇంద్రజిత్తును పశ్చిమ ద్వార రక్షణకై ఆదేశించెను. ఉత్తర ద్వార రక్షణకు సుఖ సారణలను నిలిపి స్వయముగా రావణుడు ఉత్తర ద్వారమును రక్షించుటకు తన మంత్రులతో పలికెను. మహావీరుడు పరాక్రమశాలి అయిన విరూపాక్షుడు అను రాక్షసునకు పెక్కుమంది యోధులతో లంకానగరము నడిబొడ్డున సైనిక స్థావరములను రక్షణకై నిలిపెను. ఈ విధముగా లంకా లక్ష లంకా నగర రక్షణకై రావణుడు ఏర్పాటులను చేసెను. పిమ్మట మంత్రులకు స్వగృహములకు వెళ్ళమని అనుమతిచ్చెను. రాజునకు జయము అని నినాదములు పలుకుతూ వారందరూ తమ ఇళ్లకు వెళ్ళిరి. రావణుడు తన అంతఃపురమున ప్రవేశించెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.